జై బోలో గణేష్ మహారాజ్ కే ఫ్రెండ్స్ ఉత్సవ్ కమిటీ.
మనమైతే ఇప్పుడు ప్రజెంట్ హర్నాథపురంలోని పీపుల్స్ పార్క్ దగ్గర ఉన్న ఫ్రెండ్స్ ఉత్సవ కమిటీ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ 14 అడుగులు విగ్రహాన్ని అయితే వీళ్ళు చేశారు. ఎవరు మనమైతే ఇప్పుడు ఫ్రెండ్స్ ఉత్సవ కమిటీ వాళ్ళతో మాట్లాడదాం. అన్న, మీ పేరు?
గౌతమ్ చౌదరి అండి.
గౌతమ్ చౌదరి. ఇక్కడ ఏర్పాట్లు ఎలా చేస్తున్నారన్న, ఏంది కార్యక్రమాలు?
ఇది మనం రెండో సంవత్సరం చేసుకుంటున్నాం. ఇక్కడ Haranathapuram 5th line people park Anjaneya Swamy statue దగ్గర మనం ఈ రెండో సంవత్సరం ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ప్రత్యేకంగా స్వామివారిని ప్రొద్దుటూరు నుంచి సుమారు 1,50,000 రూపాయలు పెట్టి 14 అడుగుల విగ్రహాన్ని అంగరంగ వైభవంగా అలంకరించి హైదరాబాద్ వారిచ్చే డీజే కార్యక్రమం, హైదరాబాద్ వారిచ్చే సెటప్ కానివ్వండి, ఇక్కడ డెకరేషన్ మొత్తం హైదరాబాద్ టీం వచ్చి చేసింది. ఎక్స్క్లూజివ్గా మనం కేవ్ థీమ్తో లోపల ఫుల్ లైటింగ్, మూన్ లైట్ ఎఫెక్ట్స్తో లోపల మీరు చూసినట్లయితే ఎక్స్ట్రాడినరీ ఎఫెక్ట్స్తో మనం లోపల చేయించాం. ఇది ఇక్కడ మాత్రం మనం ఇక్కడ ఓన్లీ ఒక 30 మంది మేము కమిటీగా ఫామ్ అయ్యి ఎక్కడ ఎక్కడ చందాలు దండకుండా ఓన్లీ ఫ్రెండ్స్ ఉత్సవ కమిటీ పేరుతో మేము మాత్రమే దండి మేమే అంగరంగ వైభవంగా చేస్తున్నాం.
అంటే ఏ చందా ఏం కలెక్ట్ చేయకుండా మీ సొంత డబ్బులతో మీరు పెట్టారు.
ఇస్తే వద్దనమన్నా కానీ మేమైతే పోయి చేయి చాపి ఎవరిని అడగట్లేదు. ఎందుకంటే రీజన్ ఏంటంటే చేయాలి, దేవుడికి చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అడగాలి, ఖచ్చితంగా అడగాలి. ఇప్పుడు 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 ఉన్నాము, ఈరోజు కూర్చున్నాము, వచ్చి బాగా చేశారు నాయన, ఇంత తీసుకోబండి అంత తీసుకోబండి అని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇస్తే తీసుకుంటున్నాం. మనమైతే ఎటువంటి ఇంకో ఒక కార్పొరేటర్ దగ్గర కానివ్వండి, ఎమ్మెల్యే దగ్గర కానివ్వండి, ఎవరి దగ్గరికి వెళ్ళకుండా ఓన్లీ మన ఫ్రెండ్స్ 30 మంది కమిటీ మాత్రమే డబ్బులు దండుకొని ఇంచుమించు 8.5 లక్షలు 9 లక్షలతో అంగరంగ వైభవంగా స్వామివారికి పూజా కార్యక్రమాలు చేస్తున్నాం.
కాదన్న, ఇప్పుడు ఎన్ని రోజులు విగ్రహం ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ మనకి 3 డేస్ చేస్తున్నాం అండి. ఈ ఎస్పెషల్లీ దానికి రీజను ఇంకోటి ఏంటంటే మనం అందరం ఇక్కడ ఉన్న 30 మెంబర్స్ కమిటీ, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ఇంకోటి ఏంటంటే అందరు బిజినెస్లు చేసుకునే వాళ్ళు. తర్వాత 3 days, 5 days, 7 days, 11 days పెట్టడం ప్రాబ్లం కాదు కానివ్వండి, ఎవరు గమ్యస్థానాలకు వాళ్ళు చేరుకోవాలి కాబట్టి మనం 3 డేస్ దీన్ని చెప్తున్నాం. రేపు మధ్యాహ్నం.
జై బోలో గణేష్ మహారాజ్ కే ఫ్రెండ్స్ ఉత్సవ్ కమిటీ.
ఇక్కడైతే 14 అడుగుల విగ్రహాన్ని అయితే పెంచారు. ఇంకోటి ఏంటంటే ఎక్కడ చందా లేకుండా వాళ్ళు ఉత్సవ కమిటీ మాట్లాడుకుని వాళ్ళైతే ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. ఇంకా మీరు ఇక్కడ వచ్చి దర్శించుకోకపోతే Haranathapuram People's Park 5th line దగ్గరికి అయితే వచ్చేసి విగ్రహాన్ని అయితే చూడండి, మీ బ్లెస్సింగ్స్ అయితే తీసుకోండి.